హాయ్ వివర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి ఆవు పులి అనేటువంటి KARNATAKA GOVT Telugu చూస్తూ ఉన్నాము. క్రింది ప్రశ్నలకు సమాధానాలు రాయండి. కమలాపురంలో ఎవరు ఉన్నారు? కమలాపురంలో కాంతయ్య అనేటువంటి ఒక రైతు ఉన్నాడు. ఆవు మేత కోసం ఎక్కడికి వెళ్ళింది? ఆవు మేత కోసము అడవికి వెళ్ళింది. ఆవు పులితో ఏమన్నది? ఆవు పులితో, ఓ పులిరాజా ఆగు, ఇంటి దగ్గర నాకు ఒక బిడ్డ ఉంది, నీవు దయతలచి నా మాట నమ్మితే నా బిడ్డకు పాలు ఇచ్చి వస్తాను అని అనిందనమాట. ఆవు దూడకు చెప్పినటువంటి బుద్ధి మాటలు ఏవి? ఆవు దూడకు చెప్పినటువంటి బుద్ధి మాటలు ఏంటంటే, ఆవు దూడకు కడుపు నిండా పాలు ఇచ్చింది. నాయన మంచితనంతో జీవించు, తోటి వారితో కలిసిమెలిసి స్నేహంగా ఉండు, ఎప్పుడూ అబద్ధాలు చెప్పకు, మంచి పేరు తెచ్చుకో అని దూడకు బుద్ధులు చెప్పింది. ఆవు నిజాయితీకి ఎవరు ఆశ్చర్యపడ్డారు? ఆవు నిజాయితీకి పులి ఆశ్చర్యపడింది. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రింది ఖాళీలకు సరైనటువంటి పదాలను పూరించండి. పులి అడవిలో ఆవును చూసింది. ఆవు మాటలు విని పులి నవ్వింది. నా మాట నమ్ము, నేను ఆడిన మాట తప్పేదాన్ని కాదు. ఆవు దూడతో సుఖంగా జీవించింది. క్రింది వాటిని జతపరచండి. కాంతయ్య ఒక రైతు. ఆవు మేత కోసము, పులి నవ్వింది, కడుపు నిండా పాలు తాగింది, చంపడం పాపం. ఈ విధంగా మనం వచ్చేసి జతపరచడము. క్రింది వాటిలో ఏకవచన పదాలు ఇవ్వబడినాయి. అక్షరమును చేర్చి బహువచన పదాలు రాయండి. రైతు రైతులు, ఆవు ఆవులు, దూడ దూడలు, మాట మాటలు, కథ కథలు, బిడ్డ బిడ్డలు. తర్వాత వచ్చేసి క్రింది పదాలను సొంత వాక్యాల్లో రాయండి. అడవి, ఆవు మేత కోసం అడవికి వెళ్ళింది. నకనక, ఆకలితో ఉన్నప్పుడు పొట్ట నకనకలాడుతుంది మనకు. నవ్వింది, ఆవు మాటలు విని పులి నవ్వింది. సంతోషము, ఎప్పుడు సంతోషంగా ఉండాలి ప్రజలందరూ. కలిసిమెలిసి, దేశంలో ప్రజలు కలిసిమెలిసి జీవించాలి. ఇక్కడ గుంపుకు చెందినటువంటి పదాలని గుర్తించండి. ఆవు, దూడ, పులి, రైతు. రైతు అనేటువంటి పదాన్ని గుర్తించండి. ఆవు, దూడ, పులి అనేటువంటి జంతువులకు సంబంధించింది. రైతు అనేటువంటి వాడు మనిషికి సంబంధించిన వారు. జాలిగా, దీనంగా, కరుణగా, ఇవి వచ్చేసి మన స్వభావాల గురించి తెలియజేసేది అవి. ఆవు అనేటువంటిది జంతువు కాబట్టి జంతువుని మనము గుర్తించాము.